సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఇన్కిలాబ్.
జిందాబాద్.
ఇన్కిలాబ్.
జిందాబాద్.
లాల్ సలాం, లాల్ సలాం.
భగత్ సింగ్ को లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం.
భగత్ సింగ్ को. స్వతంత్ర సమర యోధులు, జాతీయ విప్లవ వీరులు కామ్రేడ్ సర్దార్ షహీద్ భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవుల తొంభై మూడవ స్మారక సభను మామిడిపల్లి గ్రామంలో నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా సామ్రాజ్యవాద వ్యతిరేకతే నిజమైన దేశభక్తి అని చెప్పి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించినటువంటి యువకిషోరాలు వీళ్ళు. కాబట్టి ఈ భూమి ఉన్నంత సేపు, ఆకాశం ఉన్నంత సేపు ఈ యొక్క వీళ్ళ యొక్క స్మరణ అనేది తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి యువకుల యొక్క త్యాగ ఫలితమే మన దేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇవాళ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇవాళ నేను ఈ దేశ సంపద కాపాడుతానని చెప్పి, దేశంలో పరిశ్రమలు కాపాడుతానని చెప్పి, దేశంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని రైతుని కాపాడుతానని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినటువంటి ఈ మోడీ ఇవాళ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తూ ఉన్నారు. దాదాపు ఈ తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో లక్ష నాలుగు వందల డెబ్బై నాలుగు మంది రైతులు ప్రాణాలు కోల్పోయారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఏది మాట్లాడినా హిందూ అనేటువంటి ఒక సెంటిమెంట్ని వాడి మొత్తం భారతదేశంలోని ప్రజల్ని లౌకిక లౌకిక విలువలను, రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూ మన మధ్య మనకే కయ్యాన్ని సృష్టించే విధంగా ఇలా నరేంద్ర మోడీ బీజేపీతో చేస్తూ ఉండ్రు. కాబట్టి వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళ నాలుగు లేబర్ కోడ్లతోని మొత్తం కార్మికుల హక్కులకు హరించిండ్రు, కార్మికుల గొంతుకులకు ఉరితాళ్లు బిగించిండ్రు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏటా దాదాపు రెండు కోట్ల కొలువులు ఇస్తానని చెప్పి కొలువులు ఇవ్వట్లేదు. అట్లాగే పేదల జన్ధన్ ఖాతాలో పదిహేను లక్షలు జమ చేస్తానని చెప్పి మాట ఇచ్చి అమలు చేయలేదు. నల్ల డబ్బు బయటకు తీస్తా అని చెప్పి తీయలేదు. ఇట్లా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, యువజన వ్యతిరేక విధానాల్ని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభు ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి వీటికి వ్యతిరేకంగా పోరిన పోరాడినప్పుడు మాత్రమే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులకు నిజమైన నివాళి. కాబట్టి దేశభక్తితో మనం అందరం కూడా ఐక్యంగా ఉద్యమించాలి. లేకపోతే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఈ మోడీ సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
షహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణ కేంద్రంలో మామిడిపల్లిలో గల భగత్ సింగ్ స్తూపం దగ్గర పీడిఎస్ పీవైఎల్ కమిటీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్న ప్రజలకు స్వేచ్ఛ రావాలనే ఒక ఉద్దేశంతో ఇరవై మూడు వయసుల్లోనే, అతి చిన్న వయసుల్లోనే ఈ భారతదేశం కోసం వాళ్ళ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించిన సందర్భం.
అదే స్ఫూర్తితో ఈరోజు ఇక్కడున్న విద్యార్థి లోకం వాళ్ళ విద్యార్థుల యొక్క హక్కుల కోసం పోరాడాలని చెప్పి కూడా మేము ఈరోజు పిలుపునిస్తున్నాం. ఇకపోతే ప్రస్తుతం చూసుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా కూడా విద్య వ్యతిరేకంగా లేదా నిరుద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు విద్యార్థి లోకం కూడా ప్రశ్నించాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా కూడా ఈరోజు ఇక్కడున్న విద్యార్థి లోకం పోరాడాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటుగానే గడిచిన పదేళ్లలో పూర్తిగా విద్యని మొత్తం కూడా ప్రైవేటీకరణ, కాషాయీకరణ పేర్ల మీదుగా, దాంతోపాటుగానే జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఇరవై తీసుకొచ్చి ఈరోజు విద్యార్థులకు మొత్తం కూడా నడ్డి విరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పేద మధ్య తరగతి విద్యార్థులను. దాంతోపాటుగానే గడిచిన పదేళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇవన్నీ అనేక రకాలుగా విద్యార్థులకు ఎటువంటి ఇవ్వకుండా కూడా ఈరోజు ఏ విధంగానైతే ఇక్కడున్న విద్యార్థి లోకం నిరుద్యోగులు తిప్పికొట్టారో అదే విధంగా రాబోయే ఎన్నికల్లో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అలాగే తిప్పికొట్టాలని కూడా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తాము.